హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎప్పుడైనా నైట్ టైంలో బైక్లో long journey చేశారా? మేమైతే అలాంటి రిస్క్లు అయితే చేయము, కానీ చేయాల్సి వచ్చింది ఈరోజు. కానీ ఒక్కొక్కసారి మనం అనుకోని ప్రయాణాలు అయితే చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాంటిది ఈరోజు మేము కూడా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. మా ప్లాన్ ఏంటంటే బైక్ హొస్కోట్లో పార్క్ చేసి బస్కి వెళ్ళాలనుకున్నాము. ఒక్కొక్కసారి మనం వేసుకున్న ప్లాన్లు అట్టర్ ఫ్లాప్ అవుతుంటాయి. అలాగే మాకు కూడా జరిగింది. మనం అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే అది లైఫ్ ఎలా అవుతుంది. ఇంకా చివరికి మేము ఆంధ్రాకు బైక్లోనే వెళ్ళాల్సి అయితే వచ్చింది. నైట్ టైంలో బైక్ జర్నీ అంటే నాకైతే చాలా భయము, కానీ తప్పట్లేదు. పగటిపూట జర్నీ ఎంత అందంగా ఉంటుందో ఇప్పుడు నైట్ టైంలో జర్నీ అంత భయంకరంగా ఉంది. నాకైతే దేవుడా ఈ రోజు ఒక రోజు బయటపడే లైఫ్లో ఇంకెప్పుడు రాను అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం దూరంలో ఏదైనా తెల్ల కనిపించిందంటే చాలు గుండె చేతుల్లోకి వచ్చినంత పని అయిపోతా ఉంది. ఇలా బైక్లో వెళ్తున్నాం కదా, బ్యాక్ సైడ్ నుండి ఏదైనా వెహికల్ లైటింగ్ కనిపిస్తే చాలు ఏం భయం లేదు వెళ్ళిపోవచ్చు అనిపిస్తా ఉంది. ఆ వెహికల్ కానీ ముందు వెళ్ళిపోయింది అనుకో హర్రర్ మూవీస్ అన్ని గుర్తొస్తున్నాయి. ఆ చీకట్లో అయితే చాలా భయం వేస్తా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మేము వెళ్ళే దారి మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఫారెస్ట్ ఏరియా అంటే తెలిసిందే కదా, అక్కడక్కడ అనిమల్స్ అయితే రోడ్డు క్రాస్ చేస్తుంటాయి. ఎక్కడ మధ్యలో వచ్చేస్తాయినో అదొక భయము. మేము ఇలా వెళ్తున్నప్పుడు నేను వీడియో తీయలేదు, కానీ ఒక ప్లేస్లో అయితే ఒక అతను సడన్ గా రోడ్ సైడ్ అయితే కనిపించాడు. వామ్మో, గుండె గబేల్ అనిపించి హార్ట్ బీట్ అయితే ఎక్కువైపోయింది. ఈ లైటింగ్ లో దూరం నుండి మనిషి కనిపించలేదు, కానీ సడన్ గా అయితే మా పక్కన అయితే కనిపించాడు. అందుకే చాలా భయం వేసింది. నేను మా రామ్ నువ్వు ఏమైనా దయ్యమా అని అడిగాను. మా రామ్ నీకు వచ్చే డౌట్లు ఇంకెవరికి రావన్నాడు, కానీ నాకైతే ఇంటికి వెళ్ళేదాకా కూడా కొంచెం డౌట్ ఉంది, మనిషా దయ్యమా మనిషా దయ్యమా అని అంత భయపడిపోయాను. ఇంకెప్పుడు కానీ చీకట్లో అయితే జర్నీ చేయకూడదు అనిపించింది.